ఉంటాను. శరణం అంటే ఈ పలనాడు బెబ్బులి కరుణతో కాపాడతాడు. కాదని కాలు దువ్వితే కాడికి పంపిస్తానికి వాడు డెడ్ బాడీ కూడా మిగలదు. It's my challenge.
యమరంజు మీద ఉంది పంజు, అరే జమాయించి దూకుతుంది రోజు. తిరుగుబోతు పెట్టని పుట్ట కింద పెట్టుకో, దుమ్ము రేగిపోయాక అమ్మమో అమ్మమో అనకే రంగసాని. యమరంజు మీద ఉంది పంజు, అరే జమాయించి దూకుతుంది రోజు. భలే బారు పుంజు అని పొలంలోకి లాగి పిచ్చి విషాలు చానంటే పట్టుకొని లాగుతాను రెండు జడలు రెండు. వగల మారి పెట్టకి వాటమన్న పుంజుకి ముచ్చటంత తీరేదాకా కచ్చి పిచ్చి రెచ్చి పోవునులే. యమరంజు మీద ఉంది పుంజు, అని జమాయించి దూకుతుంది రోజు.
రెక్క విప్పి కొట్టానంటే చుక్కలు పడతాయి, ఏ ముక్కుతాడు తగిలిందంటే ముచ్చటంతా తీరేదాకా పెట్ట ఎగిరి కొట్ట. యమరంజు మీద ఉంది పంజు అని జమాయించి దూకుతుంది రోజు. తిరుగుబోతు పెట్టని పుట్ట కింద పెట్టుకో, దుమ్ము రేగిపోయాక అమమో అబబో అనకే రంగసాని. యమరంజు మీద ఉంది పంజు అని జమాయించి దూకుతుంది రోజు రోజు రోజు.
నన్ను పట్టుకోవటానికి కొత్త సిఐడి ఆఫీసర్ వచ్చాడు. వాడు నాలాంటి ఎందరో సంఘ విద్రోహుల్ని ఏరి పారేశాడట, నన్ను పట్టుకుంటాడట అని ఓ పని పాట లేని ఆడది, అదే పని పాట లేని ఆడది అదేదో పనికిరాని చెత్తంతో రాస్తే అదేదో సెన్సేషన్ లూస్ అయినట్టు మన ఇంటర్నేషనల్ స్మగ్లర్ గ్యాంగ్ కమాండో నాకు హెచ్చరికలు జారీ చేశారు. ఇది నాకు భరించరాని అవమానం. ఆ కమాండో నన్ను తక్కువగా అంచనా వేశాడు. ఈ అవమానం భరించాలంటే ఏం చేయాలి మిత్రమా? రక్తం కళ్ళజోడాలి. రక్తం కళ్ళజోడిందే నా మెదడు మేల్కొనదు. బలరాం, ఇప్పుడు నేను రక్తం కళ్ళజోడాలంటే ఏం చేయాలో నువ్వే చెప్పు మిత్రమా.
బాస్, ఇప్పటికిప్పుడు మీరు చంపాలంటే మనిషి దొరకడు బాస్. ఆ ఒక్కడు తప్ప.
ఎవడు వాడు? ఎవడు వాడు చెప్పండి. నా నరాల పట్టు తప్పుతున్నాయి, నాలో ఉద్రేకం అవతల దాన్ని మీలో ఒకరిని తప్పక తరిగే ఆ నెత్తురు కళ్ళ చూడక ముందే వాడిని నా ముందు ప్రవేశపెట్టండి.
వాడే మనం ఎన్నో ఏళ్లుగా బంధించి ఉంచిన సైంటిస్ట్ శ్రీనివాస్.
ఎవడు అణుబాంబు కంటే పవర్ఫుల్ బాంబు కనిపెట్టి ఫార్ములాను కనిపెట్టి సైంటిస్ట్ శ్రీనివాస, మేధావి శ్రీనివాస, మేధావి శ్రీనివాస. చాలా ఈరోజు నా చేతుల్లో చచ్చేది ఒక మేధావి అన్నమాట, ఒక మేధావి అన్నమాట. ఒరే బలరా, రే రణధీర్, నువ్వు జాతకపుత్రుడు రా. బలరాం
బాస్,
తీసుకురండి, త్వరగా తీసుకురండి. నాకు ఉద్రేకం ఆగట్లా. రే త్వరగా తీసుకురండి. శ్రీనివాస్, మేధావి శ్రీనివాస్, సైంటిస్ట్ శ్రీనివాస్, నీ సావు ఆ బ్రహ్మ నా చేతుల్లో వ్రాశాడు. నీకు ఒక నిజం చెప్పనా? నువ్వు ఈ దేశం గర్వించదగ్గ మేధావుల్లో నువ్వు ఒకడివి. ఒక దేశ సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసి మన దేశ కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేయటం కోసం నీ మేధస్సు కొత్త రకం ఫైల్ కనిపెట్టి నా మేధావి. నీ చావు గురించి నీకు తెలుసా? సలీం, అసలు ఈ శ్రీనివాసుని ఎందుకు కిడ్నాప్ చేశాం? బలరాం, ఆ ఫార్ములా మనం ఏం చేసుకుంటాం?
ఆ ఫార్ములాతో మనం ఎన్నో శక్తివంతమైన బాంబులు తయారు చేసి దేశంలో అలజడులు సృష్టిస్తాం. ఏదైతే నిర్ణయం చేస్తాం. ఆ సంపదనంతా దోచుకొని ఆ దేశం పారిపోతాం.
అంతేకాదు, ప్రపంచంలో డబ్బున్న దేశాలపై ఆ బాంబులు వేసి మన దేశం వేసినట్టుగా వాళ్ళని ఉసుగొలుపుతాం, యుద్ధాన్ని జరుపుతాం. ఎక్కువ మొత్తానికి మన ఆయుధాలను నమ్ముకొని వాళ్ళ వీళ్ళని చంపి ఆ దేశాన్ని మన హస్తగతం చేసుకుంటాం. శ్రీనివాస్, ఇది టోటల్గా నీ స్టోరీ. కనుక నిన్నెన్నాళ్ళు బంధించి బలరాం,
బాస్, ఈ రోజుతో నీకు ఇచ్చిన గడువు దాటిపోయింది. నువ్వు దేశం దృష్టిలో, ప్రజల దృష్టిలో ఎప్పుడో విమాన ప్రమాదంలో చచ్చిపోయిన వాడి.
నీ మౌనం విడిచి ఆ ఫార్ములా మాకు చెప్పే, నీకు ఒక దేశాన్ని రచిస్తాం.
వాడు చెప్పడు my dear friends. వాడు చెప్పేవాడైతే ఎప్పుడో చెప్పేవాడు. కనుక వీడిని భరించడం చాలా కష్టం. మిస్టర్ శ్రీనివాస్, నీకు ఒక నిజం చెప్తా. ఈ దేశంలో నువ్వు ఒక్కడవే మేధావి కాదు, నీకన్నా మేధావులు ఎందరో ఉన్నారు. డబ్బును ఆశ చూపితే మా కాళ్ల ముందు నుంచుంటారు. నీకులాగా దేశభక్తి దేశం అంటూ మడి కొట్టుకొని కూర్చుంటే నీ సావు నువ్వే కొని తెచ్చుకుంటావు. నీ సావుని నువ్వే కొని తెచ్చుకుంటావు. నువ్వు ఏరా, నువ్వు ఈ దేశం మాత ముద్ద బిడ్డవా? ఈ దేశం నీకేమిచ్చిందిరా? ఒక ప్రశంసా పత్రం. మరి నేను ఒక దేశాన్నే రాసిస్తానన్నాను కదా, చెప్పవా? నా మాట ఏరా, నువ్వు నా మాట నువ్వు వినవు. చెప్పవా? చెప్పవా? రక్తం, ఈ ఏరుపు నాకు కావాలి. ఈ రక్తం చూడండి నా మెదడు మేల్కొనదు, నాకు నిద్ర రాదు. సలీం, బలరాం, పిలో మన ఆస్థాన రవ్వల చెకోరిని, మన బంగారు కోడి పెట్టను పిలో.
రా రా నా బేబీ, నీ అందంతో పోటీ ఆ రంభా ఊర్వశులు గోరాదర్రారు. నీ సన్నను నడుపుపై ఆ ఎత్తు పల్లాలు చూస్తుంటే బొంబాయి బీచ్లో సింగపూర్ అమ్మాయితో సరసాలాట గుర్తుకొస్తుంది. ఈ ఒక్కరోజు మా అందరిని ఆనందపరిచి నీ నాట్యంతో మమ్మల్ని ఊర్రు తొలగించావనుకో, నీ సంవత్సర సంపాదన ఈ ఒక్క రోజులు ఇస్తా. లేదంటే I said dance. Dance అయితే.
డబ్బు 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 డబ్బు. రైలు బండిని నడిపేది పచ్చ జెండాలే, బ్రతుకు బండిని నడిపేది పచ్చ నోటేలే. రైలు బండిని నడిపేది పచ్చ జెండాలే, బ్రతుకు బండిని నడిపేది పచ్చ నోటేలే. తళ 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 మెరిసే నోటు తీర్చును లోటు, పెళ పెళ పెళలాడే నోటు పెంచును వేటు. అరే బోల్ మేరే భాయ్ ఈ నోటుకి జై, అరే బోల్ మేరే భాయ్ నా మాటకి జై. రైలు బండిని నడిపేది పచ్చ జెండాలే, బ్రతుకు బండిని నడిపేది పచ్చ నోటేలే. డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బరావు గారంటారు, డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బరావు గారంటారు, ధనముంటే అప్పలమ్మనే అప్సరసని పొగిడేస్తారు. క్యాషే ఉంటే ఫేసుకు విలువొస్తుంది, నోటే ఉంటే మాటకు బలమొస్తుంది. బైకు ఉంటే అమ్మాయే బీటే వేస్తుంది, నీకు సైకిల్ ఉంటే ఆ పిల్లే సైడ్ అయిపోతుంది. బైకు ఉంటే అమ్మాయే బీటే వేస్తుంది, నీకు సైకిల్ ఉంటే ఆ పిల్లే సైడ్ అయిపోతుంది. రైలు బండిని నడిపేది పచ్చ జెండాలే, బ్రతుకు బండిని నడిపేది పచ్చ నోటేలే.
అయ్యో బాబోయ్, ఇప్పుడు చూడు.
ఏ భాష తెలియని డబ్బు అబద్ధాన్ని పలికిస్తుంది. అరెరెరెరే, ఏ భాష తెలియని డబ్బు అబద్ధాన్ని పలికిస్తుంది. ఏ పార్టీకి చెందని డబ్బు ప్రభుత్వాన్ని పడగొడుతుంది. డాలర్లైనా రష్యన్ రూబుళ్ళైనా డబ్బుంటేనే మనిషికి ఖానా పీనా. చేతి నిండా సొమ్ముంటే అమ్మో చిలకమ్మో, ఊరి నిండా చుట్టాలే అమ్మో చిట్టమ్మో. చేతి నిండా సొమ్ముంటే అమ్మో చిలకమ్మో, ఊరి నిండా చుట్టాలే అమ్మో చిట్టమ్మో. రైలు బండిని నడిపేది పచ్చ జెండాలే, బ్రతుకు బండిని నడిపేది పచ్చ నోటేలే. తళ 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 మెరిసే నోటు తీర్చును లోటు, పెళ పెళ పెళలాడే నోటు పెంచును వెయిటు. అరే బోల్ మేరే భాయ్ ఈ నోటుకి జై, అరే బోల్ మేరే భాయ్ నా మాటకి జై, అరే బోల్ మేరే భాయ్ ఈ నోటుకి జై, అరే బోల్ మేరే భాయ్ ఈ మాటకి జై.
ఎవరు మాకిస్తాలే? ఎవరా మీరు? నా మూడంతా పాడు చేశారే.
నా పేరు కళ్యాణ్.
నా పేరు చక్రవర్తి.
అయితే ఏమిటట?
మా అన్న పంపిస్తూ వచ్చాం.
ఎవడ్రా మీ అన్న?
Don't move. మాటలు మర్యాదగా చేయి జారితే చేరాల్సి వస్తుంది.
అంతటి మనగాడివా?
మనగాళ్ళకే మనగాడిని.
నా స్థావరంలోకి వచ్చి నా వాళ్ళ మీద సవాలు చేశారంటే మిమ్మల్ని తక్కువగా అంచనా వేయకూడదు. మీ సవాళ్ళకి సమాధానంగా నా స్థావరంలో సమాధి కావాల్సిందే. సలీం, ఏసే నా కొడుకుని.
Don't move. Shut up. కాలు కదిపోవని ప్రాణాలు పైలో కనుకపోతాయి. మిస్టర్ రణధీర్, మీ వృత్తి మా వృత్తి ఒకటే అయినా సిద్ధాంతరీత్యా మన దారులు వేరు.
అందుకే నువ్వు మహామూర్ఖుడివి, మహాకటుకుడివి. నీకు అంతర్జాతీయ స్మగ్లర్ గ్యాంగ్తో సంబంధం అని కూడా తెలుసు.
అందుకే మా అన్న పంపించాడు నీకు ఒక హెచ్చరిక జారీ చేయమని.
ఏమిటది?
నువ్వు దేశాన్ని సర్వనాశనం చేయడం కోసం విదేశీయులతో చేతులు కలిపి దేశాన్నే సర్వనాశనం చేయాలని నిర్ణయించుకున్నావని మాకు అందిన రిపోర్ట్స్ని బట్టి తెలుస్తుంది.
అందుకని అలాంటి ప్రయత్నాలు మానుకుని బుద్ధిగా వ్యాపారం చేసి బతుకు, లేకుంటే.